అందరికీ నమస్కారం అండి. ఎన్నికల్లో ఘోరంగా దెబ్బతిన్న వైసీపీ తిరిగి పుంజుకోవటం కష్టమే అన్నటువంటి వాదన సర్వత్రా వినిపిస్తుంది. అయినా జగన్ను తక్కువ అంచనా వేయొద్దని పొలిటికల్ పెద్దలే అంటున్నారు. వైసీపీ నేతలు కూడా తమకు ఫార్టీ పర్సెంట్ ఓటు బ్యాంకు వచ్చిందని, ప్రజలలో తమ ఇమేజ్ ఎక్కడా కూడా చెక్కు చెదరలేదని, కేవలము టీడీపీ, బీజేపీ, జనసేన పొత్తు వల్లనే తాము అధిక సీట్లను కోల్పోయామని చెప్పుకుంటున్నారు. అయితే జగన్ మళ్ళీ తన హవా కొనసాగిస్తారని ఐదు సంవత్సరాల వరకు వేచి ఉండాలని భావిస్తున్న ఈ తరుణంలో గుడ్ న్యూస్ అందింది. వైసీపీ తరహాలోనే పొరుగు రాష్ట్రంలో ఉన్నటువంటి ఒడిశాలోనూ నవీన్ పట్నాయక్ కూడా ఓడి ఓటమి పాలయ్యారు. అదే సమయంలో బీజేపీకి మద్దతు మాత్రం ఒడిశాలో నేరుగా, ఏపీలో కూటమి రూపంలో అధికారం వచ్చింది. ఈ నేపథ్యంలోని నవీన్ పట్నాయక్ కీలక నిర్ణయం తీసుకున్నారు. తను ఒడిశా ప్రయోజనాల కోసం బీజేపీకి మద్దతు ఇస్తే ఆ పార్టీ కాస్త బీజేడీని కబలించిందని చెప్పారు. అందుకే ఇకపై కాషాయ పార్టీకి ప్రత్యర్థిగానే చూస్తామని, ఆ పార్టీని ప్రత్యర్థిగానే భావిస్తామని స్పష్టం చేశారు నవీన్ పట్నాయక్. అయితే జగన్ మాత్రం స్పీకర్ ఎన్నికల్లో పొత్తులో లేకపోయినప్పటికీ కూడా బీజేపీని నిలబెట్టిన స్పీకర్ అభ్యర్థికి లోక్సభలో మద్దతు తెలిపారు, మద్దతు ఇచ్చారు. దీని వెనుక కీలక కారణమే ఉందంట. గత ఐదేళ్లుగా రాజ్యసభలో బలం లేని బీజేపీకి నవీన్ పట్నాయక్ జగన్ రూపంలో మద్దతు లభించింది. ఇప్పుడు బీజేపీకి నవీన్ పట్నాయక్ దూరం కావడంతో జగన్ కీలకంగా మారిపోయారు. రాజ్యసభలో ఏకంగా పద్నా పదకొండు మంది ఎంపీలున్న వైసీపీ బీజేపీకి చాలానే అవసరం ఉంది, వైసీపీ అవసరం ఉంది. దీంతో మోడీ ఎలాగూ తన వైపు చూడబడతారని, చూస్తారని జగన్కు అర్థమైంది. ఈ సమయంలో లోక్సభలోనూ మద్దతు ఇస్తే మంచిదని భావించి స్పీకర్ ఎన్నికల్లో ఉండగా అప్పుడు ఉడతాబత్తిగా సాయం చేశారు. మారిన పరిస్థితులు అంతిమంగా జగన్ ఇమేజ్ను మరోసారి ప్రధాని మోడీ దగ్గర పెంచాయన్నటువంటి వాదన వినిపిస్తుంది.